Hi friends, welcome to my channel story book by Aradhya. ఎటువైపు నీ పయనం పార్ట్ 6. రాగిణి గారు మోహన్ గారు హాస్పిటల్కి రావటంతో విషయం చెప్పి వాళ్ళ సైన్ తీసుకొని అక్షయకు అబార్షన్ చేస్తారు డాక్టర్స్. అక్షయకు అబార్షన్ అవ్వటంతో రాగిణి గారు మోహన్ గారు చాలా బాధపడతారు. అక్షయ తెలియకుండానే బిడ్డను పోగొట్టుకొని ఎంతలా బాధపడుతుందో, విక్రమ్ ఎంత బాధపడతాడో అని వాళ్ళు బాధపడుతుంటారు. అలా అబార్షన్ జరిగిన గంటకు అక్షయకు స్పృహ రావటంతో రాగిణి మోహన్ గారు లోపలికి వెళ్తారు. అప్పుడే అక్షయకు స్పృహ వస్తూ మెల్లిగా కళ్ళు తెరిచి చూస్తుంది. ఎదురుగా రాగిణి మోహన్ గారు ఉండటంతో తనను వాళ్ళే హాస్పిటల్కి తీసుకొచ్చారు అనుకొని, అత్తమ్మ కడుపు నొప్పితో అక్కడే చచ్చిపోతాననిపించింది, ఫోన్ చేద్దామంటే కూడా నా వల్ల కాలేదు, స్పృహ తప్పిపోయాను, సమయానికి మీరొచ్చారత్తమ్మ అంది రాగిణి. నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేసింది మేము కాదు అక్షయ, మన పనావిడ సెక్యూరిటీ వాళ్ళే నిన్ను చూసి జాయిన్ చేశారు, మాకు ఫోన్ చేస్తే వెంటనే మేము వచ్చాం అని చెప్తుంది రాగిణి. సరే అత్తమ్మ, ఇప్పుడు తగ్గిపోయింది, ఇంటికి వెళ్దామా, మిమ్మల్ని అందరినీ కంగారు పెట్టేశాను, నన్ను క్షమించండి అంటుంది అక్షయ. అవన్నీ తర్వాత, కానీ ముందు రెస్ట్ తీసుకో, డాక్టర్ ఇంటికి ఎప్పుడు వెళ్ళమంటాడో కనుక్కొని వస్తాం అని ఇద్దరూ బయటకొచ్చి కారిడార్లో నిల్చుంటారు. ఏమండి, అక్షయకు ఎలాగూ తెలియదు, ఇప్పుడప్పుడే ఈ విషయం చెప్పకపోవటం మంచిదేమో అంటుంది రాగిణి. నేను అదే అనుకుంటున్నా రాగిణి అని అంటారు మోహన్ గారు. చిన్నపిల్ల, ఇలాంటి కష్టం వచ్చిందంటే తట్టుకోలేదు. విక్రమ్కి కూడా చెబుదాం ఒక మాట, అక్షయ్తో చెప్పొద్దు అని. వాడు ఎలాగోలా తట్టుకుంటాడు, కానీ ఆడపిల్ల, అందులోనూ అమ్మ అవ్వబోతుంది అంటే ఎన్నో కలలు కంటుంది, కానీ తెలియకుండానే కడుపులో పిండం కడుపులోనే చితికిపోయింది అంటే తట్టుకోలేదండి అంది రాగిణి. సరే పద, ముందు డాక్టర్ దగ్గర మాట్లాడొద్దాం, ఎప్పుడింటికి తీసుకెళ్ళమంటారు అని డాక్టర్ దగ్గరికి వెళ్తారు ఇద్దరు. వాళ్ళిద్దరూ అలా డాక్టర్ దగ్గరకు వెళ్ళగానే అక్షయ దగ్గరకు విక్రమ్ వస్తాడు. అక్షయ అలా రాగిణి వాళ్ళ కోసం చూస్తూ ఉండగా విక్రమ్ లోపలికి అడుగు పెడతాడు. అక్షయ విక్రమ్ని చూడగానే భయంగా వణుకుతూ ఉంటుంది. ఏంటే వణుకుతున్నావు, ఇదంతా నిజంగా భయమేనా లేకుంటే నాటకాలా అని అంటాడు విక్రమ్. అయ్యో అదేం లేదండి అంది అక్షయ. సరే నిన్ను చూడ్డానికొచ్చాను అని తెగ ఆనందపడిపోకు, నీకొక న్యూస్ చెప్పాలి అని వచ్చాను అంటాడు. ఏంటండి అది అని అక్షయ అంటే you are pregnant అని చెప్తాడు విక్రమ్. అక్షయ ఆనందంగా నిజమా అని ఎంతో సంతోషంగా తన కడుపును తడుముతూ ఉంటుంది. అంత సంతోషపడిపోకు, నువ్వు సంతోషంగా ఉండటం నాకు నచ్చదు అని తెలుసు కదా, అందుకే నీకు అబార్షన్ అయ్యింది అని చెప్తాడు. అక్షయ కన్నీళ్లతో అబార్షన్ అయ్యిందా, మీరు చేయించారా అని అడుగుతుంది. ఎంతైనా నీ గెస్సింగ్ సూపర్ బేబీ, నాకేం డౌట్ రాలేదు, బట్ నిన్న నా డార్లింగ్ రీమా వచ్చింది కదా, నువ్వు కడుపు నొప్పి అంటుంటే దానికి డౌట్ వచ్చి చెప్పింది, అందుకే మార్నింగ్ ఒకటి ఇచ్చా, ఆఫ్టర్నూన్ లోపు రిజల్ట్ వచ్చింది అని అంటాడు విక్రమ్.
కడుపులో బిడ్డ ఏం చేసిందండి మిమ్మల్ని? అయినా మీ బిడ్డ మీ రక్తం ఎలా ఎలా ఇలా చేయాలనిపించింది అని బాధగా ఏడుస్తూ అడుగుతుంది అక్షయ. ఏం చేస్తాం, స్వార్థం మనిషిని ఎంతకైనా తీసుకెళ్తుంది. అయినా ఆ పుట్టబోయేది నా బిడ్డే అని గ్యారంటీ ఏంటి? నేను అసలు నిన్ను పెళ్ళి అయినప్పటి నుండి ముట్టనే లేదు. పెళ్ళికి ముందు ఎవరితో తిరిగి కడుపు తెచ్చుకున్నావు అని అంటాడు విక్రమ్. ఏవండి అని కాస్త గట్టిగా అంటుంది అక్షయ. ఏంటే నోరు లేస్తుంది అని అంటాడు విక్రమ్. నన్ను ఎన్ని అన్న పడుతున్నాను అని నా క్యారెక్టర్ని కించపరిచేలా మాట్లాడకండి. పెళ్ళవ్వకముందు మీరు చేసిన దానికే పెళ్ళయ్యింది అని గుర్తుంచుకోండి అని అంటుంది అక్షయ. అప్పుడే రాగిణి మోహన్ గారు రావటంతో విక్రమ్ సైలెంట్ అయ్యి బాధపడుతున్నట్టు యాక్ట్ చేస్తూ, మమ్మీ ఎందుకు ఇలా జరిగింది, నాకే ఎందుకు మమ్మీ, అన్నీ చెయ్యి వరకు వచ్చిపోతాయి అని బాధపడుతూ ఉంటాడు విక్రమ్. అక్షయ సైలెంట్గా బెడ్కి ఆనుకొని ఏడుస్తూ ఉంటుంది. అయ్యో వీడికి ముందే చెప్పాల్సింది, ఇప్పుడు అమ్మాయి కూడా బాధపడుతుంది అనుకుంటూ అక్షయ దగ్గరికి వెళ్ళి తల మీద చెయ్యి వేసి, బాధపడకు తల్లి, దేవుడు అప్పుడప్పుడు ఇలా పరీక్షిస్తూ ఉంటాడు అని ఓదారుస్తుంది రాగిణి. అవునరా విక్కీ, నువ్వే ఇలా బాధపడితే అక్షయను ఎవరు ఓదారుస్తారు చెప్పు? డాక్టర్ ఒక గంటలో డిశ్చార్జ్ చేస్తామన్నారు. మీరు ఇలాంటి సమయంలోనే ధైర్యంగా ఒకరికొకరు తోడుగా ఉండాలి. మీకు ఏం వయసు అయిపోయిందని ఇలా బాధపడుతున్నారు? మనకి రాసి పెట్టలేదు అంతే అని అంటాడు మోహన్ గారు. అయినా మమ్మీ 3 నెలలు వచ్చే వరకు కూడా తనకు తెలియలేదా? ఆడవాళ్ళకు ముందే తెలుస్తుంది కదా మమ్మీ, చూసుకోకుంటే ఎలా అంటూ అక్షయ్ వైపు చూస్తూ ఉంటాడు విక్రమ్. ఇందులో అక్షయ్ తప్పేం లేదురా, నా తప్పే ఉంది. అది చిన్నపిల్ల, ఎలా తెలుస్తుంది? ముందుగా ఎక్స్పెక్ట్ చేయలేదు అండ్ ఎవరినీ చూడలేదు కదా, అందుకే తెలుసుకోలేకపోయింది. మొన్నొక రోజు ఎందుకో నీరసంగా కనిపిస్తే పీరియడ్స్ ఏమోలే అనుకొని నా బిజీలో నేనున్నాను. నన్ను క్షమించు అక్షయ, నువ్వు నీకున్న పీరియడ్ ప్రాబ్లం గురించి చెప్పినప్పుడు అయినా వెంటనే తీసుకురావాల్సింది. రెగ్యులర్ డాక్టర్ అవైలబుల్ లేదు అని తీసుకురాలేదు. ఇందులో నా తప్పే ఉంది అని బాధపడుతుంది రాగిణి. విక్రమ్ మనసులో ఛ, దాన్ని మమ్మీ ముందు రాంగ్ చేద్దామనుకుంటే అస్సలు కాలేదు అని అసహనంగా ఫీల్ అవుతాడు విక్రమ్. అయ్యో అత్తమ్మ, అలా అనకండి, ఇందులో మీ తప్పేం లేదు. మీరు ట్రస్ట్ బిజీలో ఉండటంతో పట్టించుకోలేదు, కానీ కావాలని కాదు కదా. ఇక డాక్టర్ దగ్గరికంటారా, ఎవరైనా తెలిసినా అండ్ నమ్మకమైన వాళ్ళ దగ్గరికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు. మీరు కూడా అంతే, ఇందులో ఎవరి తప్పు లేదు అత్తమ్మ అని అంటుంది అక్షయ. అవును రాగిణి, దేవుడు వద్దు అనుకున్నప్పుడు మనం కావాలి అనుకుంటే వస్తుందా? లేదు కదా. ఇలాంటి సమయంలో అక్షయకు మనం ధైర్యం ఇవ్వాలి, కానీ మనం బాధపడి తనను బాధ పెట్టొద్దు అని ధైర్యం చెబుతారు మోహన్ గారు. సరే అండి అని రాగిణి గారు వాళ్ళు తెచ్చిన జ్యూస్ అక్షయ చేత తాపిస్తూ ఉంటారు. అలా ఆ రోజు ఈవినింగ్కి డిశ్చార్జ్ చేయడంతో ఇంటికి తీసుకుని వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రియాకి ఫోన్ చేసి రాగిణి గారు విషయం చెప్పడంతో అప్పటికప్పుడు ఫాస్ట్గా వస్తుంది ప్రియ. అక్షయను ఓదార్చి తనతోనే వారం రోజులుంది.
ఈ వారంలో అక్షయ విక్రమ్ ఎక్కువ మాట్లాడుకోకపోవటం గమనించిన ప్రియ వాళ్ళు ఎలా ఉంటున్నారో తెలుసుకోవాలి అని అక్షయని అడిగింది. అదేం లేదు ప్రియా, బేబీ విషయంలో ఆయన చాలా బాధగా ఉన్నారు. నాకు నువ్వు తోడుగా ఉన్నావు, కానీ ఆయన బాధ ఎవరితో పంచుకోలేక అలా ఉన్నాడు అంతే. కొంచెం టైం ఇస్తే ఆయనే నార్మల్ అవుతాడు అంది అక్షయ. నిజమే చెప్తున్నావు కదా అంది ప్రియ. అంటే నన్ను నమ్మవా, నేను అబద్ధం చెప్తానా అంది అక్షయ. ఇలాంటి విషయాల్లో నమ్మనే, నాకు తెలీదా నీ గురించి? నీ బాధ ఏది నువ్వు చెప్పవు, అందుకే అడుగుతున్నా. విక్రమ్ గారు నీతో బాగానే ఉంటున్నారా అని డౌట్ అంది ప్రియ. సరేలేవే, ఏదైనా ఉంటే నేను చెప్తాలే, విక్రమ్ గారు బాగానే ఉంటున్నారు, నువ్వు టెన్షన్ పడకు అంది అక్షయ. సరేనే, ఆంటీ అంకుల్ అయితే ఇద్దరూ మంచివాళ్లే, కానీ విక్రమ్ గారి గురించి నాకు తెలియదు కదా, అందుకే అడిగా. ఎందుకంటే విక్రమ్ గారు ఎప్పుడూ ఎక్కువ మాట్లాడరు కదా అంది ప్రియ. ఆయన అంతే, ఏది ఎక్కువ మాట్లాడరు అంది అక్షయ. అలా ప్రియ అక్కడే వారం రోజులు ఉండి అక్షయ కొంచెం కోలుకున్న తర్వాత హాస్టల్కి వెళ్తుంది. అలా రోజులు గడుస్తుంటాయి. కానీ అక్షయ మనసులో బాధ అలాగే ఉంటుంది. ఆ బాధ ఎలా తగ్గించుకోవాలో తెలియటం లేదు. ఎవరికైనా అలాంటి సిచ్యువేషన్ వస్తే భర్త ప్రేమతో ఆ బాధను పోగొట్టుకుంటారు. కానీ అక్షయ బాధకు కారణమే తన భర్త. ఎలా ఆ బాధను మరవగలదు? మనసులో బాధ ఉంచుకొని పైకి నవ్వుకుంటూ ఉంటుంది. రాగిణి గారు కూడా అలా అయినప్పటి నుండి ఎన్జిఓ పనులు మొత్తం మోహన్ గారికి అప్పగించి ఇంపార్టెంట్ అయినప్పుడు మాత్రమే వెళ్తూ అక్షయతో కలిసి ఇంట్లో ఉంటుంది. అక్షయకు ఆఫీస్కి వెళ్ళాలని ఉన్నా ఇప్పుడు పెళ్ళయింది కాబట్టి వెళ్తే వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాలి. అక్కడ విక్రమ్ ఉంటాడు, ఏదో ఒక విధంగా తనను ఇబ్బంది పెడతాడు అని ఇంట్లోనే ఉంటుంది. అలా ఒకరోజు విక్రమ్ ఇంటికొస్తూ తనతో పాటు రీమాను తీసుకొని వస్తాడు. హాల్లోనే ఉన్న రాగిణి గారు, మోహన్ గారు ఆ అమ్మాయి ఎవరో అర్థం కాక చూస్తూ ఉంటారు. అక్షయకు తను ఎవరో తెలుసు కాబట్టి అత్తయ్య మామయ్య ముందే ఇంటికి తీసుకొచ్చాడు ఎందుకు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఎవర్రా అమ్మాయి అని అడుగుతారు రాగిణి. ఈ అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్న చనిపోయారు, బంధువులు ఎవరూ చూడడం లేదు, ఒక 10 డేస్లో యుఎస్ వెళ్తుంది, అందుకే ఈ 10 డేస్ ఎక్కడో బయట ఉంటే తనకు సేఫ్టీ కాదు అని మన ఇంటికి తీసుకొచ్చాను, మీరు పర్మిషన్ ఇస్తే ఇక్కడే ఉంటుంది అని చెప్తాడు విక్రమ్. రాగిణి మోహన్ గారికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అక్షయ తప్పుగా అర్థం చేసుకుంటుందేమో అని వాళ్ళ ఆలోచన. అందుకే అక్షయను చూడగా తను వాళ్ళ ఇంటెన్షన్ అర్థం చేసుకొని చిన్న స్మైల్ ఇస్తుంది. వాళ్ళు అక్షయకి ఏ ప్రాబ్లం లేదు, తను అర్థం చేసుకుంది అని సరే అని ఆ అమ్మాయికి రూమ్ చూయించమని పనావిడకు చెప్తారు. విక్రమ్ రూమ్ పక్కన ఉన్న రూమ్ రీమాకు చూపించి అక్కడ లగేజ్ పెట్టి వస్తుంది పని మనిషి. అలా ఆ రోజు నైట్ అందరూ డిన్నర్ చేసి ఎవరి రూమ్లో వాళ్ళు పడుకుంటారు. విక్రమ్ బెడ్ పైన పడుకోగా అక్షయ కింద పడుకొని ఉంటుంది. వాళ్ళు అలా పడుకోగానే రూమ్ డోర్ ఎవరో కొడుతూ ఉంటే అక్షయ చూద్దామని లేవగా విక్రమ్ లేచి అక్షయను చూసి, ఏయ్ ఈ రోజు నుండి నువ్వు బాల్కనీలో పడుకో, మళ్ళీ మార్నింగ్ వరకు రూమ్లోకి రావటానికి వీల్లేదు, ఇక్కడికి రీమా వస్తుంది అనటంతో అక్షయ బాధగా బయటకు వెళ్ళిపోతుంది. వెంటనే విక్రమ్ రూమ్ డోర్ ఓపెన్ చేయగానే రీమా లోపలికి రావటంతో ఇద్దరూ కలిసి పీకల దాకా తాగి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. బాల్కనీలోకి వెళ్ళిన అక్షయకు మనసంతా బాధగా అనిపిస్తూ ఉంటే విక్రమ్ అన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి. తన రూమ్లో తన భర్తతో ఇంకొక అమ్మాయి ఉండటం, ఆ అమ్మాయి కోసం తనను బయటికి పంపటం, మళ్ళీ మళ్ళీ అదే రిపీట్ అవుతుంటే తట్టుకోలేకపోతుంది అక్షయ. ఈ సమస్యకు ఏదైనా పరిష్కారం ఆలోచించాలి, లేకపోతే తన జీవితం మొత్తం ఇలానే ఉంటుంది అనుకుంటుంది. అందులోనూ తను ప్రెగ్నెంట్ ఏమో అన్న డౌట్ రీమా రైజ్ చేయకపోతే విక్రమ్ తననేం చేసేవాడు కాదు అండ్ తన బేబీ కూడా హ్యాపీగా ఉండేది అని రీమాకి ఎలా అయినా బుద్ధి చెప్పాలి అనుకుంటుంది అక్షయ. రీమా లేకపోతే విక్రమ్ గారు మారుతారేమో చూడాలి అనుకుంటుంది. అలా అనుకున్నట్టే మార్నింగ్ అవగానే ఫస్ట్ ప్రియాకు మెసేజ్ చేస్తుంది ఇంటికి రమ్మని. తను రూమ్ లోపలికి వెళ్ళగానే ఇద్దరు ఒకరి మీద ఒకరు పడుకొని ఉంటారు. ఇద్దరి డ్రెస్సులు కూడా ఉన్నాయా లేవా అన్నట్టు ఉంటాయి. అక్షయ అతి కష్టం మీద రీమాని లాక్కెళ్ళి రూమ్ డోర్ ఓపెన్ చేసి గడప దగ్గర పడుకోబెట్టి పక్కన మందు బాటిల్స్ పెడుతుంది. నెక్స్ట్ డోర్ క్లోజ్ చేసుకొని అక్షయ వెళ్ళి తమ రూమ్ మొత్తం క్లీన్ చేసి తర్వాత ఫ్రెష్ అయ్యి డోర్ ఓపెన్ చేస్తుంది. ఫుల్గా తాగిన మత్తులో ఉండటంతో రీమా విక్రమ్లకు మెలకువ రాదు. అక్షయ డోర్ క్లోజ్ చేసి కింద రాగిణి మోహన్ గారను గమనించి ఆ అని గట్టిగా అరుస్తుంది. అక్షయ గట్టిగా అరిచేసరికి రాగిణి మోహన్ గారు ఇద్దరు కంగారుగా ఏం జరిగిందో అని పైకొస్తారు. ఫుల్గా కిక్ ఎక్కి మత్తుగా పడుకున్న రీమా విక్రమ్ మాత్రం నిద్రలేవరు. రాగిణి గారు ఏమైందమ్మా, ఎందుకలా అరిచావు అని అక్షయ చూస్తున్న వైపు చూసి షాక్ అయిపోతారు. రీమా షార్ట్ స్కర్ట్ వేసుకొని థైస్ కనిపించేలా స్కర్ట్ ఉండి స్లీవ్లెస్ ఓన్లీ స్మాల్ స్ట్రాప్స్ ఉన్న ఫుల్ క్లీవేజ్ షో చేస్తున్నట్టు ఉండటంతో ఒక సైడ్ స్ట్రాప్ భుజం మీద నుండి సగం జారిపోయి ఒక చేతిలో మందు బాటిల్, పక్కన రెండు మందు బాటిల్స్ ఉంటాయి. మోహన్ గారు అది చూసి చిరాకుగా చీచీ ఇలాంటి వాళ్ళు ఎలా దొరుకుతారో వాడికి అని అక్కడ ఉండలేక వెళ్ళిపోతారు. సారీ అత్తమ్మ, డోర్ ఓపెన్ చేయగానే అలా తనను చూసి సడన్గా భయమేసి అరిచేశాను అంటుంది అక్షయ. పర్లేదు అక్షయ, అయినా పొద్దున్నే ఇలా చూస్తే భయమేక ఏం చేస్తుంది, అయినా ఈ దరిద్రమేంటి ఇంట్లో అని కాంతమ్మ అని అరిచేసరికి పనావిడ వస్తుంది. ఏంటమ్మగారు అంటూ వెళ్ళి వాటర్ తీసుకురా అని చెప్తుంది రాగిణి. సరే అమ్మగారు అని వెళ్తుంది కాంతమ్మ. అప్పుడే విక్రమ్ మార్నింగ్ ఆఫీస్కి లేట్ అవ్వకూడదు అని సెట్ చేసుకున్న అలారం రింగ్ అయ్యేసరికి మెలకువ వచ్చిన విక్రమ్ మెల్లిగా లేచి నిద్రమత్తు వదిలించుకోవడానికి చూస్తుండగా బయట మాటలకు ఏమైంది అని డోర్ ఓపెన్ చేస్తాడు. అప్పుడే కాంతమ్మ వాటర్ తేవటంతో రీమా మొహంపై కొట్టమనటంతో బకెట్ ఎత్తి వాటర్ మొహంపై ఫోర్స్గా కొడుతుంది కాంతమ్మ. రీమా ఫేస్పై వాటర్ పడటం, విక్రమ్ డోర్ ఓపెన్ చేసుకుని రావటం ఒకేసారి జరుగుతుంది.
ఫోర్స్గా వాటర్ పడటంతో రీమాకు మత్తు వదిలి తల విదిలించుకుంటూ కళ్ళు తెరుస్తుంది. విక్రమ్ కూడా షాక్తో చూస్తుంటాడు రీమా అక్కడ ఎందుకుంది అని. ఒకవేళ తన రూమ్కి వెళ్ళాలి అనుకొని ఇలా పడుకుందా అనుకుంటాడు. కళ్ళు తెరిచిన రీమా ఎదురుగా అక్షయ, విక్రమ్, రాగిణి గారు ఉండటంతో ఎందుకలా చూస్తున్నారు అని చుట్టూ చూడగా తన రూమ్లో కాకుండా రూమ్ ముందర ఉండటంతో ఏమర్థం కాదు. ఏ అమ్మాయి, ఈ బట్టలేంటి, ఈ అలవాట్లేంటి, ఏమైనా ఉంటే నీ రూమ్లో పడుకోవాలి కానీ ఇలా నా కొడుకు కోడలు రూమ్ ముందు నీకేం పని? ఏరా విక్రమ్, దీని మీదనే నువ్వు జాలి చూపించావు, దీనికి అసలు బాధ అనేది ఉందా? తప్ప తాగి పడిపోయింది అని అంటుంది రాగిణి. సారీ ఆంటీ, బాధలో తాగేసా, కావాలని కాదు అని చెప్తుంది రీమా. బాధ ఉంటే తాగుతారా ఇలా? ఇప్పుడు పోయిందా నీ బాధ, ప్రశాంతంగా ఉందా మనసు అని చిరాకు పడుతుంది రాగిణి. మమ్మీ పోనీలే, ఇంకా ఏదో బాధలో డ్రింక్ చేసింది అంతే, ఇక్కడ ఉన్నన్ని రోజులు మనం తనను ప్రేమగా చూసుకుందాం అని అంటాడు విక్రమ్. చూడమ్మాయి, ఫస్ట్ టైం కాబట్టి వదిలేస్తున్నా, ఇంకోసారి ఇది రిపీట్ అయితే నెక్స్ట్ మినిట్ గేట్ బయట ఉంటావు అంది రాగిణి. సరే ఆంటీ, సారీ, ఇంకెప్పుడు రిపీట్ చేయను అంది రీమా. అలాగే ఇలాంటి సగం సగం బట్టలు వేసుకోకు, చక్కగా చుడీదార్ వేసుకో, లేదంటే కనీసం జీన్స్ షర్టు వేసుకో, కానీ నీ బాడీ మాత్రం ఎక్స్పోజ్ చేయొద్దు. అలాగే నీ బాధ కాస్తైనా తగ్గటానికి నేను హెల్ప్ చేస్తా. కాంతమ్మ, నువ్వు ఊరు వెళ్తా అన్నావు కదా, ఈరోజే వెళ్ళు, మెల్లగా 10 రోజులకు రా, ప్రాబ్లం ఏం లేదు అని చెప్పింది రాగిణి. సరే అమ్మగారు, thank you అని కాంతమ్మ చెప్పి వెళ్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.